హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఉన్న రైతు అన్నలకైతే అదిరిపోయే శుభార్త చెప్పారు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మన రైతన్నల కోసం రైతు భరోసా గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది. ఈరోజు శుక్రవారం రోజున 27వ తారీఖున వచ్చేసి మనకైతే అప్డేట్ అయితే వచ్చింది. కాబట్టి మన తెలంగాణలో ఇప్పుడైతే రైతుల కోసం మరోసారి వచ్చేసి పండగ అయితే జరుపుకోవచ్చు. ఎందుకంటే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతు భరోసా డబ్బులు అయితే విడుదలైతే చేసేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. సో మనకి ఒకేసారి 15,000 రూపాయలు అయితే ఎకరానికి ఇస్తారా ఇవ్వరా అనేది చాలా మందికి అయితే డౌట్ అయితే ఉంది కదా. లేదంటే గతంలో ఇచ్చిన 5,000 రూపాయలు ఇస్తారని చాలామంది రైతన్నలు మనకైతే అడగడం అయితే జరుగుతుంది. కాబట్టి సో ఈ రోజున వచ్చేసి మీకైతే పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ ఉంటుంది. వీడియో మాత్రం చివరి వరకు చూడండి. సో మీకైతే ఇది మనకైతే స్వయంగా రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అదేవిధంగా మనకైతే ఒక ఆర్టికల్ కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది. కాబట్టి మీకైతే వీడియోలు అయితే చూపిస్తా చూడండి ఒక్కసారి. అలాగే మాత్రం ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది రైతన్నలు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకైతే V6 నుంచి అయితే ఒక ఆర్టికల్ అయితే రావడం అయితే జరిగింది. సో ఏంటంటే దసరా నుంచి అయితే రైతు భరోసా అయితే రావడం అయితే జరుగుతుంది. సో దీని గురించి మనకైతే ఏ రైతులకైతే రైతు భరోసా అందించేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అనేది మాట్లాడుకుందాం. సో నిధులు రెడీ చేసుకోవాలని మనకైతే మన సీఎం గారు అయితే చెప్పడం అయితే జరిగింది ఆర్థిక శాఖ మంత్రులకి. సో వారైతే నిధులు అనేది కంపల్సరీ అయితే రెడీ అయితే చేసుకోవాలి. ఎంతవరకు డబ్బులు రెడీ చేసుకోవాలి మనమైతే మాట్లాడుకుందాం. అదేవిధంగా వచ్చేసి మనకైతే కొన్ని గైడ్లైన్స్ అయితే ఉన్నాయి కదా. సో ఆ గైడ్లైన్స్ ప్రకారంగా ఈ పంట డబ్బులు అయితే మనకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరుగుతుంది. సో మొత్తంగా చూసుకుంటే మనకైతే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే రైతులైతే ఉన్నారో వాళ్ళకే రైతు భరోసా అందియాలని ప్రభుత్వం అయితే అనుకుంటుంది. సో మొత్తంగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి 2024 దీనికి బడ్జెట్లో కేటాయించిన డబ్బులు వచ్చేసి మన తెలంగాణలో దాదాపుగా 15,000 కోట్లు అయితే కేటాయించడం అయితే జరిగింది మన తెలంగాణలో ఉన్న రైతన్నల అందరి కోసం. అదేవిధంగా వచ్చేసి మనకైతే వానాకాలం పంట ఎవరైతే వేస్తుంటారో వాళ్ళకే రైతు భరోసా అందిస్తారని చెప్పారు కదా. సో వాటిలో వచ్చేసి మనకైతే దాదాపుగా 1,39,00,000 ఎకరాలు అయితే మనకైతే ఉన్నాయని తెలుసుకోవచ్చు. మనకైతే ఇప్పుడు వానాకాలం పంట వేసిన భూములు. సో దీంట్లో చూసుకుంటే మనకైతే దాదాపుగా రైతు భరోసా 10 ఎకరాలకే ఇవ్వాలి అని చెప్పడం జరిగింది. సో దీనికోసం మనకైతే ప్రభుత్వం నుంచి దాదాపుగా 10,000 కోట్లు అయితే ఖర్చు అవుతుందని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఆర్థిక శాఖ నుంచి మొత్తంగా చూసుకుంటే మనకైతే రైతు భరోసా డబ్బులు అతి త్వరలో దసరా ఏదైతే ఉందో దానికంటే ముందు నుంచి మనకైతే ఈ డబ్బులు అనేది రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది. మొత్తంగా వచ్చేసి మనకైతే ఈ డబ్బులు అయితే మనకైతే రాబోతున్నాయి. అదేవిధంగా ఈసారి ఎన్ని ఎకరాలకి ఇస్తారంటే మినిమంగా మనకైతే 10 ఎకరాలు అయితే దాటదు. ఎందుకంటే మనకి ఇప్పటికే చాలా బడ్జెట్ టైట్ పొజిషన్లో ఉంది మన రాష్ట్రం. సో దీనికి వచ్చేసి మనకైతే 10 ఎకరాల వరకు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా చూసుకుంటే మాత్రం మన తెలంగాణలో ఏదైతే 15,000 అయితే ఇస్తానని చెప్పారు కదా, సో ఈ వానాకాలం పంటకు సంబంధించిన డబ్బులు మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుంది అని కూడా చెప్పడం అయితే జరిగింది సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. ఈ డబ్బులు కూడా మనకైతే అతి త్వరలో దసరాకు ముందు నుంచే రైతుల ఖాతాలో పడడం అయితే జరుగుతుంది. సో వీడియో కనుక మీకైతే ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మాత్రం ఇన్ఫర్మేషన్ బాగుంటే వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి గైస్. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేసేయండి. So thank you.